హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు లాస్ట్ టైము ఒక టూ బ్లౌజెస్ అయితే కటింగ్ చూపించాను కదా, అందులోనే ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. రెండు సేమ్ సైజే కాబట్టి ఒకలానే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒక సై ఒక బ్లౌజ్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మీరు గమనించినట్లయితే నేను కటింగ్లో డాట్స్ కోసం ఏమీ మార్కింగ్ చేయలేదు. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు డాట్ విడ్త్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటాను అనమాట. ఒకసారి ఇలా చెక్ చేసుకొని రెండు బ్లౌజ్ పీసులు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏది ఎటు సైడ్ వస్తుందో అన్నది తెలుస్తుంది అనమాట. ఇది లైనింగ్ అటాచ్ చేస్తాం కాబట్టి పర్వాలేదు, లేదు అటాచ్ చేయలేదు అనుకోండి, మనం కొంచెం ప్లెయిన్ బ్లౌజ్లో అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. అలా కన్ఫ్యూజ్ అవ్వకూడదు అంటే రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకొని మార్కింగ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లైనింగ్ని అయితే ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ విడ్త్ ఎంత ఉందో అంత కూడా మార్కింగ్ చేస్తాను. త్రీ ఇంచెస్ అండ్ హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను షేప్ ఏమీ డ్రా చేయలేదు, హైట్కి వచ్చేసరికి అడ్డంగా మార్కింగ్ ఒకటి చేశాను అనమాట. ఇప్పుడు ఆ మార్కింగ్కి టచ్ అయ్యేటట్లుగా షోల్డర్కి స్ట్రైట్గా పెట్టేస్తాను. ఈ రెండు మార్కింగ్స్కి టచ్ అయ్యేటట్లుగా మెయిన్ డాట్ అయితే స్టిచ్ చేసేస్తాను. మనం ఎప్పుడైతే షోల్డర్కి స్ట్రైట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తామో మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా నిలబడుతుంది బాగా. చూడండి, ఇక్కడ మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాను కదా, ఈ అడ్డంగా వచ్చిన గీతకి ఇలా వచ్చేటట్లుగా కుట్టేసుకున్నాను అంతే. నేను చెప్పేదానికన్నా మీరు వీడియోలో చూస్తే బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర అనమాట. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటాం కదా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ తిరిగే దగ్గర నుండి ఇక్కడ మనం మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, అక్కడికి క్రాస్గా వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. ఇక్కడ ఒక నాలుగు పావు ఇంచీలు అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా కస్టమర్ బ్లౌజులో ఉన్న హైట్ బట్టి నేను తీసుకున్నాను అనమాట. అందరికీ ఒకే సైజు ఉండదు కదా, సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది అయితే నేను పూర్తిగా ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ బట్టే తీసుకుంటాను అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఇస్తారు కాబట్టి సో నేను ఆ బ్లౌజ్ ఆధారంగా తీసుకొని మార్కింగ్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు అయితే మీకు ఒక మెథడ్ చెప్పాను షేప్ బెల్ట్లు అటాచ్ చేసుకోవడం. ఇప్పుడు ఇది ఇంకొక మెథడ్ అనమాట. బ్లౌజు రైట్ సైడ్లో మన షేప్ బెల్ట్ రైట్ సైడ్ పైకి వచ్చినట్లుగా పెట్టుకున్నాను అండ్ రాంగ్ సైడ్ కిందకు వచ్చేటట్లుగా పెట్టుకున్నాను. ఇంకా ఇటు సైడ్ లైనింగ్ క్లాత్ ఉంది కదా, అక్కడైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ వేసుకున్నాను, తర్వాత రఫ్గా ఉన్న క్లాత్ని అయితే పైకి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మొత్తం నాలుగు వచ్చాయి మనకి. ఈ నాలుగు కలిపి అటాచ్ అయ్యేటట్లుగా ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
చూడండి, ఇక్కడ మళ్ళీ కొంచెం క్రాస్ అయ్యింది కదా, నీడిల్ కిందకి దించాలి. సూదిని కిందకి దించి పాదం పైకెత్తి తిప్పుకున్నారంటే మంచిగా వచ్చేస్తుంది. ఇలా చివరి వరకు కూడా ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ అన్నీ ఇలా పెట్టుకోవాలి. ముందుకి పెట్టుకుని అటు సైడ్ క్లాత్ కూడా అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకున్నామంటే సరిపోతుంది, మంచి ఫినిషింగ్ వచ్చేస్తుంది. మనం లోడింగ్ చేయకపోయినా సరే లోడింగ్ చేసేటట్లుగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఈ మెథడ్ ఫాలో అవడం వల్ల. ఇదనే కాదు, మీకు ఇంతకు మూడు ఇంతకు ముందు వీడియోలో ఇంకొక మెథడ్ చెప్పాను కదా, అది మంచి లుక్ వైజ్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు జస్ట్ ఏం లేదు, కింద వైపున అది అలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఇంకొకసారి చూపిస్తాను. ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ మీదుగా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకసారి ఇలా సెట్ చేసుకొని కొంచెం మనం కుట్టు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుందన్నమాట. ఎలా అనుకుంటున్నారు, మనకి షేప్ బెల్ట్ అంతా కూడా అటాచ్ చేయడానికి టైం పడుతుందా? అదే టైంలో మనం బ్లౌజ్కి కూడా అటాచ్ చేస్తాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఏ మెథడ్ ఫాలో అయినా సరే కొంచెం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ ఈ మెథడ్ అయితే మనకి కొంచెం తక్కువ టైంలో అయిపోతుందని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు. జస్ట్ ఏం లేదు, కింద వైపున ఎలా అయినా పెట్టుకొని మనకి పై వైపుకి ఒరిజినల్ క్లాత్ కావాలి, కింద వైపున లైనింగ్ వచ్చేటట్లుగా పెట్టుకోండి అంతే. జస్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత పైనుండి ఇవన్నీ కూడా ఇలా ముందుకు అనుకోవాలన్నమాట. ముందుకు అనుకొని కొంచెం చేత్తోని అలా ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా వేస్తాను కదా, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పి బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ మ్యాచ్ అవ్వలేదు అనుకోవద్దు, ఎందుకంటే ఇది కస్టమర్ ఇచ్చారనమాట. వాళ్ళ దగ్గర ఏవో పీసులు ఉంటే అవి తెచ్చి ఇచ్చేశారు. సో అవే వేసేయమన్నారు. మ్యాచ్ అవ్వని అప్పటికి చెప్తున్నాను, బట్ పర్వాలేదు వేసేయమన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిందే మనం వేసాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ముందు బ్లౌజ్ ఆధారంగా దీనికి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. మార్కింగ్ చేసి మిగతా పార్ట్ అంతా కూడా ఖర్చులోకి లోపలికి పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఇక్కడ మనం ఓవర్లాక్ చేయకపోయినా లోడింగ్ చేయకపోయినా సరే నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా వేస్తామంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే వచ్చింది, దీన్ని నీట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు కూడా ఎదురెదురుగా ఒకసారి పెట్టుకొని చెక్ చేస్తున్నాను అనమాట. రెండు ఈక్వల్గా వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, ఇదైతే ఊక్సులు పట్టి అటాచ్ చేస్తున్నాను. ఊక్సులు పట్టి అటాచ్ చేయడం కోసం నెక్ దగ్గర మనకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్నే యూజ్ చేశాను నేను. హాఫ్గా అయితే కొంచెం కట్ చేస్తాను.
మిగతా క్లాత్ని ఇలా ఊక్సులు పట్టికి యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఒక ప్రిల్ అన్నది పెట్టాం, డాట్ అయితే వచ్చింది కదా, అక్కడ ఒక చిన్న కుర్చీలా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది, మంచిగా ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇలా అనుకొని పైనుండి ఈ ఎడ్జ్కి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫోల్డ్ చేసేస్తున్నాను నేను. ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఒక కుట్టు అన్నది వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి ఇలా ఇటు సైడ్ ఈ ఎడ్జ్ నుండి ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని అస్సలు స్కిప్ చేయకండి, మీకు ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తున్నాను. ఒకటికి రెండు సార్లు చూసారంటే మీరు కొత్తగా స్టిచ్చింగ్ చేస్తున్న మంచి ఫినిషింగ్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోగలుగుతారు. ఇప్పుడు చూడండి, ఇదైతే తాళ్ళు పట్టికి. సో సేమ్ అంతే, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఇటు సైడ్ బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేశాను. మిగతాదంతా ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్లుగా ఒక పాదం వరుసన కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మీద కాకుండా జస్ట్ ఇప్పుడు మనకు ఖర్చు పాటు ఉంటుంది కదా, ఖర్చు పాటు లోపలికి వెళ్ళిపోయేటట్లుగా ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్ నుండి ఒక కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక పాదం వరుసన ఇంకొక కుట్టు అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి, థ్రెడ్స్ ఏమైనా ఉన్నా సరే కటింగ్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఇలా ఎదురెదురుగా పెట్టుకొని చూసారా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే నీట్గా కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ని అయితే స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం కోసం నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో టక్స్ అన్నవి పెట్టాను అనమాట. సో ఆ టక్స్కి ఇలా మన బ్లౌజ్ హైట్ బట్టి హైట్ అన్నది మార్క్ చేస్తాము. మీరు కటింగ్ వీడియో చూసారంటే ఏది ఎంత మార్క్ చేసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ నేను పావు తక్కువ నాలుగు ఇంచుల వరకు కూడా మార్కింగ్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఇలా డాట్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ హైట్ అనేది మనకి బ్లౌజు హైట్ బట్టి ఉంటుందన్నమాట, సైజ్ బట్టి కాదు. మనం బ్లౌజ్ హైట్ ఎంత అయితే పెట్టుకున్నామో దాంట్లో నాలుగో భాగం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నడుం పట్టి స్టిచ్ చేసే ముందు మనం సైడ్ జాయింట్ చేస్తాం కదా, సైడ్ జాయింట్ చేసే దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇప్పుడు మనం నడుం పట్టి అటాచ్ చేస్తాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ ఉన్నట్లు చూసుకోండి. సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం ఏదైతే ఉంచామో అక్కడ ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోండి. ఆ హాఫ్ ఇంచ్ కూడా ఎందుకంటే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కాబట్టి, నడుం పట్టి అటాచ్ చేస్తాం కదా, అందుకోసం.
ఇక్కడ లైనింగ్ అయితే కస్టమరే తెచ్చుకున్నారు. బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే లైనింగ్ పీస్ అనమాట.
బ్లౌజ్ పీసెస్ అవి వస్తూ ఉంటాయి కదా, ఆ పీస్ అయితే తెచ్చారు. సో నాకు కటింగ్లోనే చాలా ఇబ్బంది అయింది. ఫ్రంట్ పార్ట్లో కూడా మీరు చూసినట్లయితే చాలా జాయింట్సే పడ్డాయి. ఇంకా బ్యాక్ పార్ట్కి కూడా సరిపోదన్నమాట నడుము పట్టి అటాచ్ చేయడం కోసం. అందుకే ఇలా పీసులు అనేవి ఎక్కువ అటాచ్ చేస్తున్నాను. నేను నార్మల్గా అయితే ఇలా నడుము పట్టి అటాచ్ చేయడానికి అయితే కూర ఉన్న పీస్నే తీసుకుంటాను, ఫినిషింగ్ అది నీట్గా వస్తుందనేసి. చూడండి, ఇప్పుడు ఇంకో రెండు పీసులు అయితే జాయింట్ చేసుకున్నాను. అది కూర ఉంది పర్వాలేదు, కానీ ఇది పీసులు బయటకు వచ్చేస్తాయి అనేసి ఒక పా పావించు ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకొక వైపున ఇది అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసి ఇంకా నడుము పట్టి స్టిచ్ చేసుకోవడమే. సో మనం ఎలా వచ్చినా సరే అటాచ్ చేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చినట్లుగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, లైట్గా అలా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి అటాచ్ చేసేస్తున్నాను చూడండి. ఒక సైడ్ నుండి మనం కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ డాట్ ఉన్న దగ్గర ఒక చిన్న కుర్చీ పెట్టాను అనమాట. ఇంకా స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో, మనం హాఫ్ ఇంచే కదా ఖర్చు కోసం ఉంచుకున్నాం, సో హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పైనుండి ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నా. దీని కటింగ్ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, చెక్ చేయండి ఒకసారి. ఇది వచ్చేసరికి స్మాల్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజు ఏడు నుండి ఎనిమిది మధ్యలో ఉన్నప్పుడు ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలో చూసుకున్నారంటే మీది కనుక ఒకవేళ ఆ సైజులో ఉందనుకోండి, లేదంటే కస్టమర్లు వచ్చినా సరే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చెక్ చేయండి, ప్రతి ఒక్క పాయింట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఈ వర్షాకాలం ఈ చలికాలానికి ఏమవుతుంది అంటే మిషన్ అంతా కూడా ఫ్రీజ్ అయిపోతుంది, ఒక్కొక్కసారి పట్టేస్తుంది అనమాట. సో అప్పుడప్పుడు మనం ఆయిలింగ్ వేస్తూ ఉండాలి, రోజు మ్యాక్సిమం రోజు వేసుకోవాలన్నమాట. నేనైతే డైలీ ఒకసారి అలా వేస్తాను. ఒకవేళ స్టార్టింగ్లో వేయకపోయినా సరే ఇలా మధ్యలో అయినా సరే వేస్తూ ఉంటాను.
ఇక నడుం పట్టి అటాచ్ చేయగానే నేనైతే షోల్డర్ జాయింట్ చేస్తున్నాను. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి, అప్పుడే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే షోల్డర్ జాయింట్ చేసిన వెంటనే మనం హెమ్మింగ్ పట్టి అటాచ్ చేసుకోవాలి. మెడకి హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, దాన్ని అటాచ్ చేసుకోవాలి. దీనికోసం అయితే క్రాస్ పీసులు తీసుకున్నాను అనమాట. క్రాస్ పీసులు తీసుకొని అటాచ్ చేస్తాను. ఒకవేళ మీకు ఇది ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. రౌండ్ నెక్కి ఎప్పుడు కూడా మనం ఇలాంటి క్రాస్ పీస్లే యూస్ చేస్తాము. సో ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే సరిపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇలా కుట్టాం కదా, ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అలా ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కూడా కింద వైపుకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఒక స్టిచ్ వేసుకొని ఇక మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఎడ్జ్ నుండి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అనేది మనకి ఒరిజినల్ క్లాత్ మీద, బ్లౌజ్ పీస్ మీదకి అయితే వెళ్ళకూడదు, లైనింగ్ క్లాత్ మీదే పడాలి. అది కూడా ఎడ్జ్ నుండి వేసుకుంటూ వెళ్ళామనుకోండి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం బ్యాక్కి తిప్పి చూసామంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది, దాన్ని ఇలా పైకి తేల్చుకుంటూ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ కట్ అవ్వకుండా ఈ పీస్ మాత్రమే కట్ అవుతుంది. అలా కాకుండా స్ట్రైట్గా కట్ చేశారనుకోండి బ్లౌజ్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం క్లాత్ని ఇలా పైకి తేల్చుకున్నాం అనుకోండి ఫాస్ట్గా కట్ అవుతుంది అండ్ బ్లౌజ్ మీద కూడా వెళ్ళదు సిజర్ అయితే. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి అటాచ్ చేస్తాం కదా, హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి అయితే నాకు ఏంటి జాయింట్స్ పడతాయి, లైనింగ్ క్లాత్కి అంతగా జాయింట్స్ పడవు. అండ్ ఈ హ్యాండ్స్ కుట్టేటప్పుడు ప మొదలైంది అసలైన టాస్క్. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద పెద్ద స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. మిడిల్లో మీరు గమనించినట్లయితే ఒకసారి నా నీడిల్ కూడా ఇరిగిపోయింది. సో చూడండి, ఇక్కడ మనకి కట్ వర్క్ ఏమీ రాలేదు. సో కిందన వర్క్ వచ్చినంత వరకు కట్ చేస్తాను అనమాట. కట్ చేసి జాయింట్ అయితే చేసేస్తున్నాను. అటాచ్ పడుతుంది అన్నాను కదా, మీరు చూడండి హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అన్నది. సో లైనింగ్ క్లాత్ ఇలా రెండు కూడా ఎదురెదురుగా ఈ టక్ ఎదురెదురుగా వచ్చేటట్లుగా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కుట్టుకున్నామంటే రెండు కూడా ఫ్రంట్ సైడ్కి రావాల్సినవి ఫ్రంట్ సైడ్కి వస్తాయి. అలా కాకుండా మనం చూసుకోకుండా స్టిచ్ చేస్తామనుకోండి రెండు కూడా ఒకవైపుకే వచ్చేటట్లు కుట్టేసుకుంటాం అన్నమాట ఒక్కొక్కసారి. సో ఇలా చెక్ చేసుకోండి. మనం బిగినింగ్లో చాలా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం. సో నేనైతే చాలాసార్లు ఇలాంటివి ఫేస్ చేశాను. మీరు అలా ఫేస్ చేయకూడదని సింపుల్గా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తున్నాను. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. లైనింగ్ లైనింగ్ క్లాత్ మీద పడాలి ఈ కుట్టు అన్నది. ఇది కూడా ఓపెన్ చేసుకొని సేమ్ అదే విధంగా వేసేస్తున్నాను. ఇక్కడ మనం హ్యాండ్స్కి కనుక పైపింగ్ వేసుకున్నాం అనుకోండి డైరెక్ట్గా దీన్ని కూడా గమ్ము పెట్టి అటాచ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను లైనింగ్కి అయితే సారీ బ్లౌ హ్యాండ్స్కి అయితే పైపింగ్ వేయలేదన్నమాట. సో అందుకే ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇప్పటికే హ్యాండ్స్ అనేవి హెవీగా ఉన్నాయి కదా, పైపింగ్ అది వేస్తే బాగోదు. అండ్ మనం కస్టమర్స్ ఇచ్చే కాస్ట్ బట్టి కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటాము.
సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా బ్లౌజ్ కుట్టే వాళ్ళకి ఇవన్నీ ఒక అవగాహన వస్తుంది కదా అనేసి నేను ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు మొదలవుతుందనమాట అసలైన టాస్క్. ఎందుకంటే చూడండి ఈ బ్లౌజ్కి ఎన్ని స్టోన్స్ వచ్చాయో అసలు. ఇవన్నీ కూడా ఊడదీసినప్పటికే సరిపోయింది నాకు, చాలా టైం పట్టింది. మనకి సైడ్ జాయింట్ కుట్టు వేస్తాం కదా, అంతవరకు కూడా ఊడదీయవలసి వచ్చింది. ఇప్పుడు ప్రెజెంట్ బ్లౌజ్ మనం లైనింగ్కి అటాచ్ చేస్తున్నాం కాబట్టి ఈ సైడ్న మట్టికి తీస్తున్నాను. ఇవి తీయడం కూడా కొంచెం గట్టిగానే ఉంటున్నాయి అన్నమాట. అలా అని వదిలేద్దామా అంటే సూది కింద పడ్డాయంటే విరుగుతున్నాయి టపక్ టపక్ అనేసి. ఆల్రెడీ ఒక సూది కూడా విరిగిందనమాట. ఇలా మెల్లగా స్టోన్స్ ఎక్కడ తగులుతున్నాయా లేదా అని చేత్తో చెక్ చేసుకుంటూ కుడుతున్నాను. ఇలా రివర్స్ తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ కూడా చూడండి అక్కడక్కడ తగులుతున్నాయి అన్నమాట స్టోన్స్. సో మెల్లగా చూసుకుంటూ కుడుతున్నాను. చాలా స్లోగా స్టిచ్ చేశాను అనమాట, ఎందుకంటే డబుల్ వర్క్ అవుతుంది. ఒకవేళ సూది విరిగిపోతే పెద్ద ఇదేం కాదు, కానీ మళ్ళీ మనం అది సెటప్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అది నా ప్రాబ్లం అనమాట ఇక్కడ మెయిన్గా. ఇలా చేత్తో చూ చెక్ చేసుకుంటూ చివరి వరకు కూడా కుట్టేస్తున్నాను. ఇక్కడ చిక్కుపడినట్టుంది, మొత్తానికి వస్తుంది మెల్లగా. ఇలా కింద వరకు కూడా ఇదే విధంగా కుట్టేస్తున్నాను. ఈ హ్యాండ్ అయితే బాగానే అయిపోయింది, ముందే అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకొక హ్యాండ్కి కూడా అదే విధంగా తీసుకున్నాను, బట్ ఏమైందో తెలీదు. సో చూడండి ఇలా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాం కదా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్తోని ఇక్కడ సైడ్ని జాయింట్ అయితే చేస్తాను. ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇలా పెట్టుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీదుగా ఎలా అయితే ఉందో లైనింగ్ క్లాత్ ఆ ఎడ్జ్ నుండి ఒక కుట్టు అన్నది వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపును కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఇంతే పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసాను. వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మళ్ళీ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేస్తూ ఇంకొక కుట్టు అన్నది వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోండి. సో రెండు హ్యాండ్స్ ఇదే విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకుందాం అనమాట.
చూడండి, కరెక్ట్గా మిడిల్ పార్ట్ టక్ పెట్టాం కదా, అది షోల్డర్ జాయింట్ మీదకి వచ్చేటట్లుగా చూసుకోవాలి. అండ్ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్లుగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒక పాదం వరుసన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మెల్లగా నీట్గా కుట్టు వేసుకోవాలన్నమాట. ఇక్కడ మళ్ళీ చూడండి, జాయింట్ చేసేటప్పుడు స్టోన్స్ అడ్డొస్తున్నాయి. సో అందుకే ఒక్కొక్కటి తీసేస్తున్నాను. సైడ్ అంటే హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఏమైనా చివర్లు అంటే ఏమైనా స్టోన్స్ ఉంటే అన్నీ కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకెందుకు ఇంకో హ్యాండ్ కూడా తీసుకుంటే ఒక పని అయిపోతుంది. మళ్ళీ లేదంటే అది కుట్టేటప్పుడు మళ్ళీ ప్రాబ్లం అవుతుందని మళ్ళీ ఇక్కడ తీస్తున్నాను. ఇవి తీసుకోవడమే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది అసలు. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత అవుతుందో దానికన్నా ఒక పావు గంట పని ఎక్స్ట్రా అయ్యింది నాకు. అయినా సరే మరి ఇంకా ఛార్జ్ ఎక్కువ చేయలేం కదా, ఆల్రెడీ తీసేసుకున్నాము. నాకైతే ఇక్కడ ఒక సూది కూడా విరిగిపోయింది. ఇంకా సూదిని అయితే చేంజ్ చేసుకొని మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇలా బ్లౌజ్ కుట్టే మధ్యలో సూది కనుక విరిగిపోయింది అనుకోండి, అది పెద్దడమే పెట్టడమే చాలా పెద్ద టాస్క్లా ఫీల్ అవుతారు. నేనైతే ఇంకా సూది అయితే బిగించేసాను అనమాట. ఇక చూడండి, మధ్యలో ఆగిపోయింది హ్యాండ్ జాయింట్ చేయడం. ఒక పక్క నుండి జాయింట్ చేసుకొస్తాను, మళ్ళీ రిటర్న్ జాయింట్ చేశాను అనమాట. చూడండి, ఇటు సైడు ఇలా ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా ఒకే లెవెల్గా వచ్చేటట్లుగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ రివర్స్ తిప్పి సేమ్ అదే కుట్టు మీద ఒకవేళ ఏమైనా అటు ఇటు అయితే నీట్గా ఈ కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్కి వచ్చేసరికి కొంచెం రఫ్ చేసి తీసేసుకోవాలన్నమాట. చూసారా ఎంత నీట్గా హ్యాండ్ జాయింట్ అయిపోయిందో. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ఎక్కువ వచ్చింది వర్క్ అన్నది, తీసేసాను కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇలా మధ్యలో కొంచెం రఫ్ చేసుకొని ఇక్కడ మనం హ్యాండ్ని కానీ బ్లౌజ్ని కానీ అసలు సాగదీయకూడదు, ఫ్రీగా ఉంచి స్టిచ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ రివర్స్ చేసి ఇంకొకసారి కుట్టు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక వైపుకి సేమ్ ఇదే విధంగా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేస్తాం కదా, లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ తిప్పి మళ్ళీ ఇంకొకసారి వేసుకున్నామంటే ఇక్కడ మనం మీరు గమనించినట్లయితే డబల్ కుట్టు వేసుకున్నాను అనమాట. నేను హ్యాండ్కి డబల్ స్టిచ్ వేశాను. సో ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేయడం కోసం ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాను ఫస్ట్.
కొంచెం స్టార్టింగ్లో రఫ్ చేస్తున్నాను అనమాట. ఇలా రఫ్ చేసుకొని ఫింగర్స్తోని టచ్ చేస్తూ ఎక్కడైనా స్టోన్స్ తగులుతున్నాయా లేదా అన్నది చూసుకుంటూ కుట్టుకోవాలి. అండ్ ఆర్మ్ లూజ్ కూడా మార్క్ చేస్తాను, ఏడున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా రఫ్గా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఆ లైన్ వచ్చే దగ్గర కే హ్యాండ్కి ఏమైనా స్టోన్స్ వస్తున్నాయా లేదా అన్నది చూసుకొని తీసుకుంటూ కుడుతున్నాను అనమాట. మెల్లగా కుట్టుకుంటూ తీసుకుంటూ కుడుతున్నాను. ఇవి కనుక మళ్ళీ సూది కింద పడ్డాయంటే సూది టపక్మని ఇరిగిపోతుంది. చూసారా ఎన్ని స్టోన్స్ ఉన్నాయో, అసలు ఇవి తీయడమే చాలా కష్టంగా ఉందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా తీసుకోవడానికే చాలా టైం పట్టింది. థ్రెడ్ వర్క్ అయినా పర్లేదు కానీ ఇవి చూసారా ఎంత పెద్ద కుందన్స్లా ఉన్నాయో. సో ఇంకా మెల్లగా ఇక్కడ వరకు అయితే వచ్చేసాం. బట్ ఇక్కడ ఒక స్టోన్ అయితే మళ్ళీ అడ్డుగా వచ్చింది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్లో బ్లౌజు ఇది ఊక్సులు పట్టి వైపు అనమాట. సో ఊక్సులు పట్టిది ఇలా పెట్టుకొని చెక్ చేసుకోండి, ఇక్కడ ఎంత లూజ్ వచ్చిందో అంతవరకు కూడా ఒక మార్కింగ్ అయితే చేస్తాను. అండ్ అలానే ఓన్లీ బ్యాక్ పార్ట్ కూడా ఇలా చెక్ చేసుకున్నాను. నాకు పద్నాలుగు ఇంచీలు వచ్చిందనమాట. పద్నాలుగు ఇంచీల్లో సగం ఏడు ఇంచీలు కదా, ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. సేమ్ ఇదే మార్కింగ్ బ్యాక్ సైడ్ మార్క్ చేసుకున్నాం అనుకోండి, అటు సైడ్ జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ చేసుకునే అవసరం ఉండదు. సో ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేటట్లుగా పెట్టుకొని స్ట్రైట్గా ఒక కుట్ట అన్నది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా వేసుకున్నారు కదా, ఇప్పుడు రిటర్న్ తిప్పి ఒక పాదం వరుసన ఇంకో కుట్ట అన్నది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈజీగా ఉంటుంది. ఇక్కడ మొత్తం అన్నీ కూడా తీసుకోవడమే, చాలా స్టోన్స్ ఉన్నాయి. ఇలా తీసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. మొత్తం మనం మూడు కుట్లు అయితే వేసుకోవాలి. సో ఇలా రిటర్న్ తిప్పి ఇంకొక కుట్ట అన్నది వేసేస్తున్నాను. ఇలా మూడు కుట్లు వేసిన తర్వాత చూడండి మనకి సైడ్న ఎక్కువ తక్కువలో ఉంది కదా, మొత్తం అంతా కూడా కొంచెం ఈక్వల్గా కటింగ్ చేసుకుందాం. కటింగ్ చేసుకొని ఒకవేళ మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ లేదు, అందుకనే ఒక కుట్ట అన్నది వేసుకుంటున్నాను. లేదు జిగ్జాగ్ మిషన్తో వేసుకున్నా పర్వాలేదు, కానీ నేనైతే నార్మల్ మిషన్ కుట్టే వేసేస్తున్నాను. ఇలా కింద వరకు నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా వీడియోలో చూపించే విధంగా ఇలా కుట్టు వేసుకున్నారంటే సరిపోతుంది. మనకి బ్లౌజ్ కుట్టడానికి దగ్గర అరగంట వరకు కూడా టైం పడుతుందన్నమాట. అరగంట నుండి గంట వరకు పట్టవచ్చు, బ్లౌజ్ బట్టి ఉంటుంది. ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు దగ్గర ఒక గంట టైం అయితే పట్టింది.
ఇప్పుడు ఇంకొక వైపును కూడా సేమ్ ఇదే విధంగా సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, ఫస్ట్ నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఏడున్నర ఇంచులకి ఆర్మ్ లూజ్ని అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మార్కింగ్ వరకు ఒక కుట్టు వేసుకోవాలి. సో ఇక్కడ ఆర్మ్ లూజ్ వరకు వేసుకున్నాను అనమాట. కుట్టు వేసుకున్న తర్వాత కిందన ఫ్రంట్ పార్ట్ను ఒకసారి చెక్ చేస్తున్నాను. చెక్ చేసి రెండు మార్కింగ్స్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా కింద వరకు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడ ఊక్సులు పట్టిది ఊక్సులు పట్టికి, తాళ్ళు పట్టిది తాళ్ళు పట్టిది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక మొత్తానికి మూడు కుట్లు అయితే వేస్తాను. ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకొని ఇంకొక కుట్టు వేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మంచిగా వస్తుంది కదా మొత్తానికి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కొంచెం నీట్గా అలా కట్ చేసేస్తున్నాను లైట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్న ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో. బ్లౌజు స్టిచ్చింగ్ అంతా కూడా క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఎటువంటి డౌట్స్ అయినా సరే కమెంట్ చేయండి. మ్యాక్సిమం నేను రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.